Jukkal నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే hanmanth shinde ప్రస్తుత ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావుపై కొన్ని విమర్శలను చేశారు. రాజీపడే ప్రసక్తే లేదంటూ ఆయన ఒక వ్యాఖ్య చేశారు ప్రెస్ మీట్ పెట్టి. దానికి స్పందిస్తూ కాంగ్రెస్ శ్రేణులు పలు మండలాల్లో వారు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఖండిస్తూ వారు మాట్లాడడం జరిగింది. అవన్నీ వివరాలు ఏంటో ఎమ్మెల్యే మాట్లాడిన వీడియో మరియు ఆయా మండలాల నుంచి వచ్చిన వీడియోలు ఇప్పుడు ఇందులో చూపిస్తాను, చూడండి.
లక్ష్మీకాంతారావుతో కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి అవసరం నాకు లేదు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు లక్ష్మీకాంతారావుతోని కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు.
లక్ష్మీకాంతరావు గురించి మాట్లాడడం చాలా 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 సిగ్గుచేటు. ఎందుకంటే ఎన్ని అవినీతి చేసినావు, ఏమేమి ఎంత అభివృద్ధి చేసినావు, పదిహేను సంవత్సరం నీకు అవకాశం ఇచ్చినామయ్యా మేము. జెడ్పీటీసీ దగ్గర టికెట్కి ఎన్ని లక్షలు తీసుకున్నావు, మార్కెట్ కమిటీ చైర్మన్కి ఎన్ని లక్షలు తీసుకున్నావు, దళిత బంధువులు నిజాం సాగర్లో ఎన్ని తీసుకున్నారు తెలియదు ఏం లేదు. ఇండ్లు అంటే అమ్ముకుంటివి, రోడ్లు అమ్ముకుంటివి, ఇంకా విద్యకు కూడా అమ్ముకొని నీవు మాట్లాడు చాలా సిగ్గుచేటు. దీని తర్వాత ఇటువంటి ఎక్కడైనా మాట్లాడితే ఖబర్దార్సిందే.
పేదల దగ్గర పోయి మాట్లాడిన రోజులు ఎప్పుడన్నా ఉంటే చూపెట్టు. నువ్వు జనవరి ఎనిమిదో డేట్కి హైకోర్టు తీర్పు నీకు వస్తుందని నువ్వు ఎన్నిసార్లు కాంప్రమైజ్ అయ్యావో మాకు తెలుసు.
మంజీరా నదిని కొల్లగొట్టి వందల కోట్లు రూపాయలు సంపాదించింది నిజం కాదా?
తను మాజీ అయ్యానని నిన్న గుర్తుకొచ్చినట్టుంది. అక్కడ ఉన్న కాంగ్రెస్ సీనియర్లు ఏ ఒక్క లీడర్ కూడా రెండు సంవత్సరాలు పార్టీలో లేకుండా ఉన్నారు.
ఒక దళిత మహిళకు ఈ పదవి ఇవ్వడం అనేది మీరు ఓర్వలేకపోతున్నారు.
గత పదిహేను సంవత్సరాలు గాను ఔరాదులో కానీ కరంజిలో కానీ ఎన్ని ఎకరాల భూమి తీసుకున్నావు? ఇక్కడ అంతపూర్లో పక్కన అంతపూర్లో ఐదు ఎకరాల భూమి తీసుకున్నావు. అప్పుడు ఏమిటో చూపించింది నువ్వు పద్దెనిమిది ఎకరాలు, అలా ఉన్నది డెబ్బై ఎకరాలు కరంజిలో. ఔరాద్లో ఎనిమిది ఎకరాలు చూపించి వాడు ఉన్నది ఇరవై ఎకరాలు.
లక్ష్మీకాంతారావుతో కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఈ ప్రాంతానికి ఎంత నష్టం జరిగిందో నాకు తెలుసు, ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు తెలుసు. మొన్న ఆయన సొంత కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాంధీ భవన్కి వెళ్ళి మార్కెట్ కమిటీ చైర్మన్ల నియామకంలో ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు డబ్బులు తీసుకుంటున్నాడని ఆయన సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఆరోపించడం జరిగింది. నేను పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా, ఏ ఒక్కరికైనా ఒక నయా పైసా నేను అడిగినట్టు, ఎక్కడైనా అవినీతి చేసినట్టు ఎక్కడైనా ఎవరైనా అన్నారా? పదిహేను సంవత్సరాలు ఉన్నా ఒక్క సంవత్సరంలో లోపే ఇంత అవినీతి, ఇంత ఆరోపణలు బయటకు వస్తున్నాయంటే దేనికి నిదర్శనం? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నటువంటి ఎమ్మెల్యేతోనా నేను కాంప్రమైజ్ అయ్యేది? నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు లక్ష్మీకాంతారావుతోని కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. నేను పదిహేను సంవత్సరాల్లో ఏ అవినీతి చేయలేదు, అక్రమ సంపాదన చేయలేదు. తెరిచిన పుస్తకం అఫిడవిట్లో ఉంది. అంతకంటే ఎక్కువ ఆస్తి ఎక్కడైనా ఉంటే మీరు తీసేసుకోవచ్చు. బెండు తీస్తా. ఎవరిది? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
తొండలిడుస్తా, ఎవరిది? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. తెల్లకోతి, నల్లోడు ఇవన్నీ అంటున్నది ఎవరికి? మాకు కాదు, ఆయన సొంత పార్టీ. ఆయనకు ఏ భుజం మీద అయితే ఎత్తుకొని గెలిపించడం జరిగిందో అటువంటి కార్యకర్తలకు ఆయన అనరాని మాటలు అంటా ఉన్నాడు. ఈరోజు ప్రజలు కూడా బాధపడతా ఉన్నారు, పశ్చాత్తాప పడతా ఉన్నారు. షిండే గారిని ఎందుకు వదులుకున్నాం, ఈయనను ఎందుకు గెలిపించుకున్నామని ఈరోజు అందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి ఇటువంటి సమయంలో ఈరోజు నేను జనవరి ఎనిమిది తారీఖు నాడు ఎలక్షన్ పిటిషన్ ఇవ్వడం వేయడం జరిగింది ఈయన పైన. ఈయన మొదటి తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు బీసీ అని ప్రతి స్కూల్ రికార్డులో, జూనియర్ కాలేజ్ రికార్డులో ఉంది. అందుకనే ఈయన ఎస్సీ కాదని నేను ఎలక్షన్ పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ ఉంది, ఒక సంవత్సరం లోపల ఎలక్షన్ పిటిషన్ డిస్పోజ్ చేయాలి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, ఒక సంవత్సరం లోపల డిస్పోజ్ చేయాలనే ఒక జడ్జిమెంట్ ఉంది. కాబట్టి సంవత్సరం లోపల తప్పకుండా ఈయన ఏదైతే ఎడ్యుకేషన్ రికార్డ్స్లో ఎస్సీ కాదు బీసీ అని ఉన్నది కాబట్టి దాన్ని ఆధారం చేసుకొని నేను ఎలక్షన్ పిటిషన్ వేయడం జరిగింది. గౌరవం, రాజ్యాంగం అంటే గౌరవం. ఈయన అధికారులను మభ్యపెట్టి ఆ సర్టిఫికెట్ పొందడం జరిగిందో అది తప్పు అని తప్పకుండా న్యాయ న్యాయస్థానం నిర్ణయిస్తుందనే పూర్తి విశ్వాసం, నమ్మకం నాకుంది. తప్పకుండా నా ఫేవర్లో నిర్ణయం, జడ్జిమెంట్ వస్తుందనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. కాబట్టి ఎటువంటి ఇటువంటి పరిస్థితిలో నాకు ఆయనతో కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు లక్ష్మీకాంతారావుతోని నేను కాంప్రమైజ్ అయ్యే అవసరమే లేదు, నాకు అవకాశమే లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను jukkal నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, న్యాయస్థాన తీర్పు ఏదైనా కానీ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఈయననే ఒకవేళ అభ్యర్థి అయితే ఎంత ఘోరంగా ఓడిపోతారో ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.